So basically trading account, demat account అంటే ఏంటి? రెండింటికి మధ్య ఉన్న తేడా ఏంటి?
యాహ్! చాలామంది ఆ రెండు ఒకటే అనుకుంటారండి.
హ్మ్.
ట్రేడింగ్ అకౌంట్ అంటే ఎక్స్‌చేంజ్‌లో ఎంటర్ అవ్వటానికి, ఎక్స్‌చేంజ్‌లో ఎంటర్ అవ్వటానికి మీకు కావాల్సిన లైసెన్స్‌ని మనం ట్రేడింగ్ అకౌంట్ అంటాం.
ఓకే.
సపోజ్ ఇప్పుడు ఆహ్, ఎర్రగడ్డలోకి ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి కూరగాయలు కొంటారు.
హ్మ్.
బట్ అదే బ్రి బ్రిటిష్ లైబ్రరీలోకి ఎవరు పడితే వాళ్ళు పోరు కదా!
హ్మ్.
మెంబర్‌షిప్ వాళ్ళని అలౌ చేస్తారు కదా!
అవును.
అట్లా కొన్ని చోట్ల లోపలికి ఎంటర్ అవ్వాలంటే మెంబర్‌షిప్ కావాలి.
హ్మ్.
గుంటూరు మిర్చి యార్డ్‌లో మీరు మిర్చి మిర్చి అమ్మాలంటే డైరెక్ట్‌గా అమ్మలేరు రైతైనా సరే.
హ్మ్.
అక్కడ మెంబర్ ఉన్న లోపల పోతారు. రైతులు కూడా లోపల పోనివ్వరు.
ఓకే. హ్మ్.
ఆహ్, ఎందుకంటే టెక్నికల్ థింగ్స్ చాలా ఉంటాయి అక్కడ. వీళ్ళకి తెలీదు కదా ఆ విషయం.
హ్మ్.
అంటే కొన్ని ఎక్స్‌చేంజ్‌లోకి నువ్వు ఎంటర్ అవ్వాలంటే నీకు దాంట్లో మెంబర్‌షిప్ కావాలి.
హ్మ్. హ్మ్.
అలాగనే స్టాక్ ఎక్స్‌చేంజ్‌లో మెంబర్‌షిప్ ఉన్నోళ్ళని బ్రోకర్స్ అంటారనమాట.
హ్మ్.
మనం వాళ్ళ ద్వారా ట్రేడింగ్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలా. సో, ట్రేడింగ్ అకౌంట్ అనేది ఎక్స్‌చేంజ్‌లోకి ఇన్ అండ్ అవుట్ పోవడానికి కావాల్సిన లైసెన్స్ అనమాట.
హ్మ్.
అది ఉంటే నువ్వు బై సెల్ బటన్ నొక్క నొక్కొచ్చు.
హ్మ్.
డీమ్యాట్ అకౌంట్ అంటే అలా కాదు. అది లాకర్ అది.
హ్మ్.
అంటే మీ దగ్గర ఏదైనా స్టాక్స్, ఏదైనా అసెట్స్ ఉంటే అందులో స్టోర్ చేసుకోవడానికి ఉన్న లాకర్ అది.
స్టోర్ చేసుకోవడానికి. హ్మ్.
ఆ లాకర్ నీకు అవసరం రావచ్చు, కాకపోవచ్చు.
హ్మ్.
అందుకని మీకు అవసరం అనుకుంటే స్టాక్స్‌ని కొని మోర్ దెన్ వన్ డే ఉంచుకుందాం అనుకుంటే డీమ్యాట్ కావాలి, ట్రేడింగ్ అకౌంట్ కావాలి.
హ్మ్.
నేను ఓన్లీ ఇంటర్‌డే చేద్దాం అనుకుంటే నాకు ట్రేడింగ్ అకౌంట్ అవసరం లేదు.
హ్మ్.
అందుకని ట్రేడింగ్ అకౌంట్ అందరికి కావాలి. డీమ్యాట్ అకౌంట్ అందరికి అవసరం లేకపోవచ్చు.
ఓకే.
అందుకని ట్రేడింగ్ అకౌంట్ వేరు, డీమ్యాట్ అకౌంట్ వేరు.
డీమ్యాట్ అకౌంట్ వేరు.
Trading account totally free.
హ్మ్.
But demat account free కాదు.
హ్మ్.
ఎవ్రీ ఇయర్ మెయింటెనెన్స్ చార్జెస్ కట్టాలి.
ఓకే.
సింపుల్ చెప్పాలంటే బ్యాంక్ అకౌంట్‌ని ట్రేడింగ్ అకౌంట్ అనుకోండి.
హ్మ్.
లాకర్ అకౌంట్‌ని డీమ్యాట్ అకౌంట్ అంటే అనుకోండి.
డీమ్యాట్ అకౌంట్.
Two different things.